Secunderabad cantonment M L A lasya nanditha దుర్మరణం. తెలంగాణ రాష్ట్రంలో విషాద ఘటన చోటు చేసుకుంది. సికింద్రాబాద్ cantonment M L A lasya nanditha road ప్రమాదంలో మృతి చెందారు. ఈ రోజు తెల్లవారుజామున కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టడంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే lasya nanditha అక్కడికక్కడే మృతి చెందారు. ప్రస్తుతం ఎమ్మెల్యే వాహనాన్ని నడిపిన డ్రైవర్ పరిస్థితి విషమంగా ఉన్నట్టు సమాచారం. గతంలో కూడా బీఆర్ఎస్ నేత సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే lasya nanditha రోడ్డు ప్రమాదంలో గాయపడ్డారు. నల్లగొండలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బహిరంగ సభకు హాజరై తిరిగి వస్తున్న క్రమంలో కూడా నార్కట్పల్లి సమీపంలోని చెర్లపల్లి వద్ద ఆమె ప్రయాణిస్తున్న కారును ఆటో ఢీకొట్టింది. ఈ రోడ్డు ప్రమాద ఘటనలో ఎమ్మెల్యే lasya nanditha తలకు గాయాలయ్యాయి. దీంతో ఆమెను ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందించారు. అప్పుడు ప్రమాద సమయంలో కారులో ఎమ్మెల్యేతో పాటు ఆమె సోదరి నివేదిత, ఇద్దరు గన్మెన్లు కూడా ఉన్నారు. ఇక గతేడాది ఫిబ్రవరి నెలలోనే ఆమె తండ్రి ఎమ్మెల్యే సాయన్న మృతి చెందారు. ఇప్పుడు కుమార్తె ఎమ్మెల్యే lasya nanditha దుర్మరణం పాలయ్యారు. ఇటీవలే దివంగత ఎమ్మెల్యే సాయన్న ప్రథమ వర్ధంతి ఫిబ్రవరి పంతొమ్మిదిన నిర్వహించిన క్రమంలో మాజీ మంత్రి కేటీఆర్ కూడా ఆ కార్యక్రమానికి హాజరై సాయన్నకు నివాళులు అర్పించారు. తండ్రి ప్రథమ వర్ధంతి నిర్వహించి నాలుగైదు రోజులైనా కాకముందే సాయన్న కుమార్తె lasya nanditha దుర్మరణం పాలు కావటం విచారకరం. ఎమ్మెల్యే lasya nanditha మృతి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు, బీఆర్ఎస్ పార్టీ నేతలకు తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. బీఆర్ఎస్ నాయకులు తమ ఎమ్మెల్యే మృతితో తీవ్ర విచారంలో మునిగిపోయారు.